హాయ్ అండి, దాదాపుగా 30 మైల్స్ నుంచి ఈ మట్టి రోడ్లో వెళ్తున్నాం. ఇది మట్టి రోడ్డు కూడా కాదు, మట్టి రోడ్డు కంటే ఘోరంగా ఉంది ఈ రోడ్డు అయితే. అసలు కార్ అయితే షేక్ షేక్ అయిపోతుంది అనమాట. కిందంతా రాళ్ళు బాగా గతుకులు గతుకులుగా అసలు చాలా ఘోరంగా ఉంది రోడ్డు అయితే. ఇంకా మరి ఎన్ని మైల్స్ ట్రావెల్ చేయాలో తెలియదు. మరి ఇంకా మంచి రోడ్డు ఎప్పుడు వస్తుందో తెలియదు. మాకైతే రైట్ ఒక 12 మైల్స్ చూపిస్తుంది ఇంకా. మరి ఆ 12 మైల్స్ ఇంకా ఈ మట్టి రోడ్లోనే ట్రావెల్ చేయాలో ఏంటో అర్థం కావట్లేదు. చూడండి ఎట్లా ఉందో, చాలా చిన్నగా వెళ్తున్నాము. ఇల్లు కానీ చిన్న పురుగు కానీ సిగ్నల్ కూడా ఏమీ లేదు. ఇప్పుడు మనకి జాగ్రత్తగా ఇంకా దేవుని తలుచుకుంటా జాగ్రత్తగా 12 మైల్స్ రీచ్ అవుదాం మనము. మరి 12 మైల్స్ తర్వాత మంచి రోడ్డు వస్తుందేమో చూద్దాము. ఇంకా 0.9 మైల్స్ మనకి రైట్ చూపిస్తుందండి. ఇంకా మట్టి రోడ్డు చూస్తున్నారు కదా, 0.9 మైల్స్ ఇంకా రైట్ చూపిస్తుంది. చూద్దాము ఆ 0.9 మైల్స్ తర్వాత మట్టి రోడ్డు ఇంకా అట్లానే కంటిన్యూ అవుతుందా, మనకి నార్మల్ రోడ్డు వస్తుందా చూద్దాము. ఒకసారి చూస్తా ఉండండి.
Turn right onto Pierce Ferry Road.
Oh my God, మొత్తానికైతే మనము నార్మల్ రోడ్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. మొత్తానికి ఆ మట్టి రోడ్లోంచి చూస్తున్నారు కదా, నార్మల్ రోడ్లోకి enter అవుతున్నాము.
Continue on Pierce Ferry Road for 7 miles.
మొత్తానికైతే వచ్చేసాం నార్మల్ రోడ్లోకి.